Hello my dear family members, welcome back to my channel. ఈరోజు ఈజీగా అలాగే టేస్టీగా చాలా బాగుండే చికెన్ కబాబ్స్ అయితే చేస్తున్నానండి. స్పూన్లు మొక్కజొన్న పిండి తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ బియ్య పిండి తీసుకున్నానండి. రుచికి సరిపడగా సాల్ట్, ఒక స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ తీసుకున్నానండి ఒక స్పూను. ఇందులోనే ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది. గరిటి గట్టి పెరుగు తీసుకున్నానండి. చిన్న చెక్క లవంగాల పొడి ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నానండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేస్తున్నాను. వాటర్ అయితే ఏమీ అయినా అవసరం లేదండి, పెరుగుతోనే సరిపోతుంది. ఈ విధంగా అయితే కలిపేసుకున్నానండి. కడిగి నాట్లు పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఈ విధంగా మసాలా అయితే శుభ్రంగా పట్టించుకుంటున్నానండి. ఇలా మసాలా పట్టిన తర్వాత ఒక 2 గంటల పాటు దీన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఈ 2 గంటలు కూడా మసాలా అనేది బాగా పడుతుంది ముక్కకి. ఇందులో పెట్టి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. స్టవ్ మీద కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకొని ఫ్రిడ్జ్లోంచి తీసిన లెగ్ పీస్లు అయితే ఇందులో వేసేస్తున్నానండి. ఒకసారి కలుపుకొని నేను వేసేస్తున్నాను. ఈ విధంగా ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తున్నానండి. ఈ విధంగా వేయించుకొని నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకుని నిమ్మకాయ పిండుకుని ఉల్లిపాయ నంచుకు తింటే ఉంటుందండి మరి. ఆగిపోయిందనుకున్న ఆశయం వేగ మేఘాల మీద వచ్చి హద్దుకున్నట్టు ఉంటుందండి. అంత బాగుంటుందండి మరి. Please subscribe. Thanks for watching.